నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ సిక్స్టీ సెవెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, రూమ్ చాలా బాగుందబి. ఈ సర్ప్రైజ్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much. అతని చెంప మీద ముద్దు పెట్టుకుని హగ్ చేసుకుంది ఆరు. సో ఈ కొత్త గదిలో ఇది మనకి ఫస్ట్ నైట్ అన్నమాట అభి అంటుంటే అతని వైపు నవ్వుతూ చూసింది ఆరు. నవ్వులు చిందిస్తున్న ఆమె గులాబీ పెదాలపై అతని పెదాలు అద్ది let sleep అని ఆమెను చేతిలో ఎత్తుకుని బెడ్పై పడుకోబెట్టి ఆమె పక్కన వాలిపోయాడు అభి. అతని బాహువుల్లో ఒదిగిపోయి హాయిగా నిద్రలోకి జారుకుంది ఆరు. మరుసటి రోజు సండే కావడంతో ఆఫీస్ వర్క్ టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి ఇంట్లోనే ఉండి ఆరుతో ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేశాడు అభి. మరోవైపు వర్ష వాళ్ళు ఎంగేజ్మెంట్ పనులతో బిజీ అయిపోయారు. తెల్లవారుతూ ఉండగా మేల్కొన్న ఆరు కళ్ళు తెరిచి అభి వైపు చూసింది. చిన్నపిల్లాడిలా ప్రశాంతంగా పడుకున్న అతన్ని ప్రేమగా చూస్తూ, ఎంత క్యూట్గా ఉన్నావు అభి, ముద్దు చేస్తున్నావు అని అతని పెదవులపై చిన్నగా ముద్దు పెట్టి బుగ్గ మీద ఆమె చేత్తో సుతారంగా తడుముతూ ఉంటే, గుడ్ మార్నింగ్ అంటూ కళ్ళు తెరిచాడు అభి. చెయ్యి వెనక్కి తీసుకుని లేచారా అని అడిగింది ఆరు. హా, నువ్వు నా మొహం మీద ముగ్గులు వేస్తుంటే లేవకుండా ఎలా ఉంటాను అంటూ విష్ణుమూర్తి ఫోజ్లో పడుకుని ఆమె వైపు నవ్వుతూ చూస్తున్నాడు. ఆరు ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తుంటే, అంత ముద్దొస్తున్నానా అని నవ్వుతూ కన్నుగీటాడు అభి. ఆరు సిగ్గుపడుతూ మరోవైపుకు తిరిగి పడుకోగా ఆమె పొట్ట చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని, ఏంటి మేడం గారు ఈరోజు త్వరగా నిద్రలేచారు, కలలోకొచ్చి అల్లరి చేశానా అని చిలిపిగా అంటుంటే నవ్వుకుంటూ అతని వైపు తిరిగి, అవును శ్రీవారు, కలలోనూ ఇలలోనూ ఎప్పటికీ అల్లరి చేస్తూనే ఉంటారు, అల్లరి మొగుడు మీరు అంది అతని బుగ్గలు పట్టి లాగుతూ. అభి నవ్వుకుంటూ తనని హత్తుకున్నాడు. కాసేపటికి లేచి ఇద్దరూ కలిసి వాకింగ్కి వెళ్లారు. తలస్నానం చేసి లెహంగా చోళీ వేసుకుని రెడీ అవుతూ ఉంది వర్ష. బ్లౌజ్ బ్యాక్ హుక్స్ ఉండడంతో పెట్టడానికి రాక ఓని భుజం చుట్టూ కప్పుకొని డోర్ బయటికి తొంగి చూస్తూ పూల బుట్టలతో తార పైకి వెళ్ళడం గమనించి, మామ్ ఒకసారి లోపలికి రావా అర్జెంట్ అని పిలిచింది. ఆ వస్తున్నా అని తార అనడంతో డోర్ దగ్గరగా వేసి లోపలికి వెళ్ళి తార కోసం చూస్తూ ఉంది వర్ష. తారా పూలు తీసుకురా పైనుండి యశోద కేక వేయడంతో వస్తున్నా వదినా అంటూ పైనుండి కిందకొస్తున్న విశ్వను చూసి, విశ్వ వర్ష ఎందుకో రమ్మంది, ఒకసారి వెళ్ళవా అని తార హడావిడిగా పైకి వెళ్ళిపోగా వర్ష గది దగ్గరికి వెళ్ళిన విశ్వ డోర్ ఓపెన్ చేసేసరికి అటువైపుకి తిరిగి ఉన్న వర్ష, ఎంతసేపు చూడాలి మామ్, హుక్స్ పెట్టడం రావట్లేదు, త్వరగా పెట్టు అంటూ తన భుజం చుట్టూ ఓని తీసేయగా టూ ఇంచ్ ఇన్నర్ స్ట్రిప్ మాత్రమే ఉండి మెడ నుండి నడుము వరకు ఎక్స్పోజ్ అవుతుండడంతో తడబడి చూపు తిప్పేసుకున్నాడు విశ్వ.
హుక్స్ పెట్టమంటే ఏం చేస్తున్నావు మామ్? వర్ష అంటుంటే, వర్ష అత్త కొంచెం బిజీగా ఉంది అన్న విశ్వ గొంతుకి చటుక్కున వెనక్కి తిరిగి చూసింది. అత్త మమ్మీ ఇద్దరూ పనుల్లో బిజీగా ఉన్నారు, హుక్స్ నేను పెట్టనా అడిగాడు మెల్లగా. అలాగే బావా అని తలాడించి వర్ష అటువైపు తిరిగి సిగ్గు బిడియంతో తల వంచుకుంది. ఆమె వైపు మెల్లగా అడుగులు వేసిన విశ్వ తనలో అలజడిని కంట్రోల్ చేసుకుని మెల్లగా హుక్స్ పెడుతూ ఉంటే అతని మునివేల స్పర్శకి ఆమె శరీరం సన్నగా కంపించింది. భారమైన ఆమె శ్వాసకి ఎద ఎగిసి పడుతుంటే స్కర్ట్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంది. హుక్స్ పెట్టేసి బ్లౌజ్ థ్రెడ్స్ని కట్టేసి, డన్ వర్ష, ఇంకేమైనా హెల్ప్ చేయాలా అని అడిగాడు సైడ్ నుండి ఆమె వైపు చూస్తూ. ఏం లేదు బావా అని వర్ష చిన్నగా తలాడించడంతో, సరే ఏమైనా హెల్ప్ కావాలంటే కాల్ మీ అని విశ్వ వెళ్ళిపోతుంటే వెనక్కి తిరిగి చూసి చిన్నగా నవ్వుకుంది. రెడీ అయ్యి ఫోన్ చూస్తూ బెడ్పై కూర్చున్నాడు అభి. హలో శ్రీమతి గారు రెడీనా? మిర్రర్ ముందు రెడీ అవుతున్నా ఆరు వైపు చూస్తూ అడిగాడు అభి. హా అభి అయిపోవచ్చింది అని ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యి ఎలా ఉన్నాను అని అడిగింది అభి ముందు నిలబడి. Lavender colour designer sari with silver stone cut border and silver designery బ్లౌజ్తో simple మేకప్తో స్టైలిష్గా మెరిసిపోతున్న తనను మైమరిచిపోయి చూస్తూ తన దగ్గరికి అడుగులు వేశాడు. అదిరిపోయేవారు, లుకింగ్ సో ప్రెట్టి. ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి భుజం చుట్టూ చేయి వేసి బయటికి తీసుకువెళ్ళాడు. వాళ్ళిద్దరినీ చిరునవ్వుతో చూస్తూ జాగ్రత్తగా వెళ్ళిరండి అంది వసుధ. సరే పిన్ని బాయ్ అని సోఫాలో కూర్చొని తమ వైపే చూస్తున్న వైదేహి వైపు చూసి ఆరుని తీసుకుని కార్లో వెళ్ళిపోయాడు అభి. ఎక్కడికి వెళ్తున్నారట అడిగింది వైదేహి పక్కన ఉన్న వసుధని. అభి ఫ్రెండ్ వర్ష ఎంగేజ్మెంట్ అక్క ఈరోజు అనగానే ఆశ్చర్యంగా చూసి అవునా, ఎవరితో అని అడిగింది వైదేహి. తన బావతోనే అంటక్క, అతను మన ఆరాధ్యకి మంచి ఫ్రెండ్ కూడా అంటూ కిచెన్లోకి వెళ్ళింది వసుధ. వర్ష పెళ్లి చేసుకోబోతుందా? తన ఎంగేజ్మెంట్కి వీళ్ళిద్దరూ హ్యాపీగా వెళ్తున్నారా? అంటే అన్నీ మర్చిపోయి అందరూ కలిసిపోయారా? ఆశ్చర్యంగా అనిపించింది వైదేహికి. రెడీ అయ్యి హాల్లో కూర్చొని తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్నాడు విశ్వ. తారా వర్షను తీసుకురా అని యశోద చెప్పడంతో అలాగే వదినా అని వర్ష గదిలోకి వెళ్ళింది తార. వీళ్ళ మాటలు విశ్వ చెవిన పడగా ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే ఒక కంట వర్ష గదివైపు చూస్తూ ఆమె రాక కోసం ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నాడు. అతని నిరీక్షణకు తెరదించుతూ తారతో పాటు బయటికొచ్చిన వర్షను రెప్పవేయకుండా చూస్తుండిపోయాడు విశ్వ. ఆమెకు మ్యాచింగ్ పీచ్ కలర్ సూట్లో హ్యాండ్సమ్గా ఉన్న విశ్వవైపు అడ్మైరింగ్గా చూస్తూ ఉంది వర్ష. ఇద్దరూ ఒకరి చూపుల్లో మరొకరు బందీ అయ్యారు. పీచ్ కలర్ లెహంగా చోలి, డైమండ్ జ్యువెలరీతో, సిగ్గుతో ఎరుపెక్కిన బుగ్గలతో, పెదాలపై క్యూట్ స్మైల్తో.
ముగ్ధ మనోహరంగా మెరిసిపోతున్న వర్షవైపు తనని తానే మర్చిపోయి అపురూపంగా చూస్తున్న విశ్వ యశోద పిలుపుకి ఈ లోకంలోకొచ్చాడు. వెళ్దాం పద నాన్న అనడంతో లేచి వర్ష పక్కన నడుస్తూ బయటికి వెళ్తుంటే మెల్లిగా తల తిప్పి అతని వైపు చూసింది. చాలా బాగున్నా వర్ష, ఫిదా అయిపోయా మెల్లిగా అంటూ అతని గుండెపై చేయి వేసుకోగా బ్లష్ అవుతూ చూపు తిప్పేసుకుంది వర్ష. ఇద్దరూ జంటగా ఫ్లవర్స్తో లైట్స్తో బ్యూటిఫుల్గా అలంకరించిన స్టేజ్ మీదకి అడుగుపెట్టారు. కాసేపటికి అభి వాళ్ళు చేరుకోగా అభి ఎన్నాళ్ళ కనిపించావ్ అని నవ్వుతూ ఎదురెళ్ళింది తార. బావున్నారా ఆంటీ? బావున్నాం అభి అంటూ ఆరు వైపు చూసి ఏమ్మా బావున్నావా అని అడిగింది ఆమె తల మీద చేయివేసి. బావున్నానాంటీ అని నవ్వుతూ బదిలిచ్చింది ఆరు. ఇద్దరూ చూడముచ్చటగా ఉన్నారు. సమయానికి నువ్వు దేవుళ్ళ వచ్చి వర్ష విశ్వలను పెద్ద ప్రమాదం నుండి బయటపడేశావు అభి. ఈరోజు ఎంగేజ్మెంట్ సవ్యంగా జరుగుతుంది అంటే దానికి కారణం నువ్వే అని తార కళ్ళనీళ్ళతో అతని చేతులు పట్టుకుని అంటుంటే ఏమీ అర్థం కాక అభి వైపు చూసింది ఆరు. ఆంటీ, ఫ్రెండ్స్ అన్నాక ఒకరికి ఒకరం హెల్ప్ చేసుకోకపోతే ఎలా? జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడకండి, ఇది హ్యాపీగా ఉండాల్సిన టైం అన్నాడు. తార కళ్ళనీళ్ళు తుడుచుకుని సరే అభి లోపలికి వెళ్ళండి అనడంతో ఆరుతో పాటు లోపలికి కదిలాడు అభి. జంటగా వస్తున్న అభి వాళ్ళను చూసి వర్ష విశ్వల పెదాలపై చిరునవ్వు విరిసింది. కంగ్రాట్స్ క్యూట్ కపుల్ అంటూ అభి ఇద్దరికి ఫ్లవర్ బుకే అందించగా thank you అభి అన్నారు సంతోషంగా. కంగ్రాట్స్ విశ్వ అని అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి విష్ చేస్తున్న ఆరు బేబీ బంప్ని గమనించిన వర్ష ఆరాధ్య ప్రెగ్నెంటా అని తనలో తానే అనుకుంటూ ఉండగానే congrats Varsha, I'm very happy for you మనస్ఫూర్తిగా నవ్వుతూ ఆమెను హగ్ చేసుకుంది ఆరు. ఆ చర్యకి వర్ష ఒక క్షణం ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకుని thank you Aaradhya, you too congrats అంది ఆరుని తిరిగి హగ్ చేసుకుంటూ. వాళ్ళిద్దరినీ అలా చూసి హ్యాపీగా ఫీల్ అయ్యారు అభి విశ్వ. డైనమైట్స్ అందరూ ఒకే దగ్గరున్నారా అంటూ నిధితో పాటు కృష్ణమూర్తి రాగా అతని వైపు చూశారు. అభితో మర్యాదపూర్వకంగా హ్యాండ్ కలిపి విశ్వ వాళ్లకు విష్ చేసి అభితో మాటల్లో పడ్డాడు కృష్ణమూర్తి. నిధి విశ్వ వాళ్లకు ఫ్లవర్ బుకే అందిస్తూ కంగ్రాట్స్ లవ్లీ కపుల్, నాకు మీ మీద ముందే డౌట్ వచ్చింది అని నవ్వుతూ anyway I'm very happy for you అంది. Thank you so much Nidhi అని నవ్వుతూ బదిలిచ్చారు. కాసేపటికి నిఖిల్ వచ్చి అభి వాళ్లతో జాయిన్ అయ్యాడు. బంధువులు, సన్నిహితులు, బిజినెస్ అఫీషియల్స్ అందరూ విచ్చేయగా నిశ్చితార్థ కార్యక్రమం అట్టహాసంగా మొదలైంది. పూజ అనంతరం వర్ష విశ్వ ఇద్దరూ కళ్ళ నిండా ప్రేమతో ఒకరినొకరు చూసుకుంటూ సంతోషంగా రింగ్స్ మార్చుకోగా ఇద్దరిపై పూల వర్షం అక్షింతలుగా కురిసింది. పూలమాలలు మార్చుకుని అందరి కరతాళ ధ్వనుల మధ్య, లైట్స్ ఫైర్ మధ్య ఇద్దరూ కలిసి కేక్ కటింగ్ చేశారు. వాళ్ళిద్దరినీ ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి చెరగని చిరునవ్వుతో హ్యాపీగా చూస్తున్నాడు అభి.
తన ప్రయత్నం ఫలించి ఒక్కటైన విశ్వవర్షల జంటను వాళ్ళ జంటను చూసి హ్యాపీగా నవ్వులు చిందిస్తున్న అభి ఆరుల జంటను చూసి నిఖిల్ పెదాలపై నిశ్చింతమైన ఒక నవ్వు విరిసింది. ఇక పెద్దవాళ్ళ ఆనందానికైతే అవధుల్లేవు. వర్ష వాళ్లతో ఫోటో దిగి భోజనం చేసి అందరికీ బాయ్ చెప్పి ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అభి నిఖిల్ వాళ్ళు ఇంటికి చేరుకున్నాక అభి మహేంద్ర వాళ్లతో మాట్లాడుతూ ఉండిపోగా ఎక్కువసేపు కూర్చోవడం వల్ల బ్యాక్ పెయిన్తో అలసటగా అనిపించి గదిలోకి వెళ్ళగానే బెడ్పై వాలిపోయింది ఆరు. కాసేపటికి గదిలోకి వచ్చిన అభి గాఢ నిద్రలో ఉన్న ఆరుని చూసి చిన్నగా నవ్వుకుని తన పక్కన కూర్చున్నాడు. సారీ చేంజ్ చేసుకోకుండా అలాగే పడుకుందేంటి, అన్కంఫర్ట్గా ఉంటుంది కదా అనుకుని ఆరు శారీ చేంజ్ చేసుకుని పడుకో అని మెల్లగా ఆమె చెంపపై తట్టి లేపగా, నా వల్ల కాదభి, ఫుల్గా నిద్రొస్తుంది అని మత్తుగా పడుకుంది. చిన్నగా నిట్టూర్చి డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయి ఆరు పక్కన వాలిపోయిన అభి శారీలో ముద్దుగా కనిపిస్తున్న ఆరు వైపు కాసేపు చూసి పడుకోబోయిన వాడల్లా తనని అలా వదిలేయలేక లేచి ఆమె నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా మెల్లిగా ఆమె చీరను తీసేసి పొట్ట దగ్గర కొంచెం టైట్గా ఉన్న స్కర్ట్ని లూజ్ చేసి బెడ్షీట్ కప్పి పడుకున్నాడు. నిద్రలోనే అతని మీద చేయి వేసి దగ్గరగా జరిగి పడుకున్న ఆరుని అపురూపంగా చూస్తూ నా చిట్టి కుంభకర్ణి అని నవ్వుకుంటూ ఆమె నుదుటిన పెదాలు ఆనించి కళ్ళు మూసుకున్నాడు అభి. ఫంక్షన్ అయిపోయి బంధువులంతా వెళ్ళిపోయాక లోపలికి వెళ్లారు విశ్వ వాళ్ళు. పెద్దవాళ్ళంతా మాట్లాడుకుంటూ ముందు నడుస్తుండగా పక్కనే నడుస్తున్న వర్ష చేతితో చేయి కలిపి నడుస్తుంటే చిరునవ్వుతో అతని వైపు చూసింది వర్ష. అమ్మ వర్ష విశ్వ అంటూ యశోద వెనక్కి తిరిగేసరికి చటుక్కున చెయ్యి వదిలేశాడు విశ్వ. డ్రెస్ మార్చుకుని త్వరగా పడుకోండి, ఇప్పటికే చాలా లేట్ అయింది అని యశోద అనడంతో అలాగే అత్తయ్య అని తలాడించింది వర్ష. అందరూ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళారు. గుడ్ నైట్ బావా అంటూ వర్ష తన గదిలోకి వెళ్ళగా విశ్వ అతని గదిలోకి వెళ్ళబోయిన వాడల్లా ఏదో గుర్తుకొచ్చి వర్ష గది వైపుగా అడుగులు వేశాడు. ఛా, ఈ హుక్స్ తీయడానికి రావట్లేదు, బావ హెల్ప్ తీసుకున్నా అయిపోయేది అనుకుంటూ తన బ్లౌజ్ హుక్స్ తీయడానికి పాటలు పడుతుండగా అంత కష్టపడే బదులు నన్ను పిలవచ్చు కదా అంటూ లోపలికి వచ్చిన విశ్వని చూసి తడబడి తన చేతులు ముందుకు తీసుకుని సైలెంట్గా మిర్రర్లో నుండి చూస్తుంది వర్ష. మెల్లిగా వెనక్కి వచ్చి మిర్రర్లో ఉన్న ఆమె రూపాన్ని చూస్తూ బ్లౌజ్ హుక్స్ తీసేసిన విశ్వ చూపులు ఆమె నడుముపై నిలిచాయి. పసిమి మేని ఛాయతో సన్నగా వంపులు తిరిగిన ఆమె నడుము అతన్ని టెంప్ట్ చేస్తుంటే ఉక్కిరి బిక్కిరి అవుతున్న తన మదిని నిలువరించుకోలేక మెల్లగా అతని చెయ్యిని ఆమె వీపు మీద నుండి ఆమె నడుము మీదగా తీసుకువెళ్తుంటే ఒక్కసారిగా వర్ష గుండె వేగం పెరిగిపోయింది. ఆమె నడుముని సుతారంగా తడుముతూ పొట్ట మీద చెయ్యి వేసి వెనక్కి లాక్కోగా అతనికి అతుక్కుపోయింది వర్ష. శ్వాస భారంగా తీసుకుంటూ బిడియంతో కళ్ళను వాల్చేసిన వర్ష వైపు చూస్తూ ఆమె వీపు మీద అతని పెదాలు ఆనించగా తన్మయత్వంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె మోముని ఆర్తిగా చూస్తూ తనని ముందుకు తిప్పుకున్నాడు. సిగ్గుతో బరువెక్కిన రెప్పలను మెల్లిగా పైకెత్తి అతని కళ్ళలోకి చూసింది. ఆమె కళ్ళతో కళ్ళు కలిపి కళ్ళకు ఉన్న కాటుక చిటికని వేలుతో తీసి ఆమె నడుంకి అంటించి వర్ష బుగ్గ మీద గాఢంగా ముద్దు పెట్టుకుని గుడ్ నైట్ అంటూ వెళ్ళిపోయాడు విశ్వ. అలాగే స్తంభించిపోయిన వర్ష కొన్ని క్షణాలకు ఈ లోకంలోకొచ్చి బుగ్గను తడుముకుని వాల్ మిర్రర్లో తన నడుముకి విశ్వ పెట్టిన కాటుక చుక్క చూసుకుని ముసిముసిగా నవ్వుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుని ఫ్రెష్ అయి బెడ్పై వాలిపోయిన వర్ష పిల్లోని గట్టిగా హత్తుకుని విశ్వకు తనకు మధ్య జరిగిన హ్యాపీ మూమెంట్స్ని తలుచుకుంటూ అలాగే నిద్రపోయింది. మార్నింగ్ మేల్కొని మత్తుగా కళ్ళు తెరిచిన ఆరు రెడీ అవుతున్న అభివైపు చూసి, గుడ్ మార్నింగ్ అభి, ఈ రోజు నన్ను లేపకుండా ఒక్కడవే వెళ్ళావా వాకింగ్కి అని అడిగింది. హా, నైట్ లేట్గా పడుకున్నావు అండ్ టైర్డ్గా కనిపించావు, అందుకే లేపలేదు. నిన్న కొంచెం బ్యాక్ పెయిన్ ఉండే అభి అంటూ బెడ్ దిగబోయిన ఆరు తను స్కర్ట్ బ్లౌజ్లో ఉండడం చూసుకుని చటుక్కున బెడ్షీట్ మెడ వరకు కప్పుకుంది. నైట్ చీరలోనే కదా పడుకున్నాను, మరి ఇలా ఉన్నానేంటి అని మనసులో అనుకుంటుండగా, ఎక్కువగా ఆలోచించకు, నేనే విప్పేశాను, నీకు కంఫర్ట్ ఉండదని అభి అంటుంటే ఆరు చిన్నగా స్మైల్ ఇచ్చి, అంటే నైట్ వచ్చే వరకే ఫుల్ నిద్ర వచ్చేసింది, అందులోనూ బ్యాక్ పెయిన్ ఉండడంతో అలాగే పడుకున్నా అంది. I understand, ఇప్పుడు ఎలా ఉంది, ఓకేనా? ఆమె చెంపపై చేయి వేసి ప్రేమగా అడిగాడు. ఆ ఓకే అభి అని తలాడించింది ఆరు. సరే త్వరగా ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసి, నాకు మీటింగ్ ఉంది, త్వరగా వెళ్తున్నాను, టిఫిన్ చేశాక కాల్ మీ, బాయ్. ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని అభి బయటికి వెళ్ళిపోగా ఆరు లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. Good afternoon Aadi, how are you feeling now? Aadi దగ్గరికి వస్తూ అడిగాడు Rahul. Super doctor, feeling better now. That's good అని రాహుల్ అతన్ని చెక్ చేస్తుంటే, ఇక్కడే ఉంటే మళ్ళీ పేషెంట్ అయ్యేలా ఉన్నాను డాక్టర్, త్వరగా నన్ను డిశ్చార్జ్ చేయరా? జాలీగా ఫేస్ పెట్టి అడిగిన ఆది మాటలకు చిన్నగా నవ్వి, ఇంకా రెండు రోజులే ఆది, ఓపిక పట్టు అని ఆది కండిషన్ చెక్ చేసి చేయాల్సిన ఇంజెక్షన్స్ చేశాడు రాహుల్. మంచిగా తిని రెస్ట్ తీసుకో, టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తాను, ఉదయ్ టేక్ కేర్ అని చెప్పి రాహుల్ బయటికి వెళ్ళగా, ఇంకా టూ డేస్ ఉండాలా, పిచ్చెక్కి ఇటు నుండి ఎర్రగడ్డకు పోయే పరిస్థితి వచ్చేలా ఉంది అని ఆది అంటుంటే నవ్వుతూ తన పక్కన కూర్చున్నాడు ఉదయ్. ఇన్ని నెలలు ఓపిక పట్టిన వాడివి, ఇంకా టూ డేస్ ఆగలేవా? నాకు తెలియకుండా ఎవరికైనా అపాయింట్మెంట్ ఇచ్చావా ఏంటి? ఉదయ్ ఓరగా చూస్తూ అంటుంటే, అపాయింట్మెంట్ నేను అని విరక్తిగా నవ్వి, నా మొహానికి అదొకటే తక్కువ అన్నాడు ఆది. నీకేం తక్కువరా?
తలపై జుట్టు ఒంటి మీద కండ వచ్చాయంటే మన్మధుడిని తలదన్నెంత హ్యాండ్సమ్గా ఉంటావు ఉదయ్ అంటుంటే, కరెక్ట్గా చెప్పారు సార్ దగ్గరికి వస్తూ అంది నర్స్. నువ్వు కూడా వీడి పార్టీయేనా అన్నాడు ఆది. ఉదయ్ సార్ చెప్పింది కరెక్టే కదా సార్, ఏదో పరిస్థితి బాలేక ఇలా అయ్యారు, కొన్నాళ్ళు పోతే మంచిగా అవుతారు, మీకేం తక్కువ సార్, ప్రిన్స్లా ఉంటారు అని నర్స్ అంటుంటే నవ్వుతూ ఆది వైపు చూశాడు ఉదయ్. ఈరోజు రాగి సంకటి తెచ్చాను, మొత్తం తినేయాలి అంది బాక్స్ ఆదికి అందిస్తూ. బాక్స్ తీసుకుని thanks అన్నాడు ఆది చిరునవ్వుతూ. త్వరగా తినేయండి, థెరపీ టైం అయింది అని నర్స్ బయటికి వెళ్ళిపోగా, నువ్వంటే తనకి చాలా అభిమానం రా అన్నాడు ఉదయ్. అవును, తన అభిమానం తను తీసుకొచ్చే ఫుడ్ టేస్ట్లోనే తెలుస్తుంది అంటూ ఆది బాక్స్ ఓపెన్ చేసి ఇష్టంగా తింటూ ఉంటే తనని చిన్ని స్మైల్తో చూస్తున్నాడు ఉదయ్. రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి ఆదిని తీసుకుని రాహుల్ దగ్గరికి వెళ్ళాడు ఉదయ్. ఆది, ఎవ్రీ మండే చెకప్కి రావాలి, రోజు ఉదయం అరగంటైనా వాకింగ్ చేయాలి, హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తూ హాయిగా రెస్ట్ తీసుకో. ఇంపార్టెంట్ విషయం, ఆల్కహాల్, స్మోక్ అస్సలు చేయకూడదు. ఎలాంటి టెన్షన్, స్ట్రెస్ లేకుండా ఎంజాయ్ this phase, సరేనా? రాహుల్ మాటలకు తప్పకుండా డాక్టర్ అన్నాడు ఆది చిన్నగా స్మైలిస్తూ. ఎప్పటికీ ఇలాగే నవ్వుతూ ఉండు ఉదయ్, జాగ్రత్తగా చూసుకో. ఏమైనా ఇబ్బందిగా అనిపించినా call me immediately. Okay doctor, thank you అని రాహుల్తో హ్యాండ్ కలిపి ఆదిని తీసుకుని కార్లో ఫ్లాట్కి స్టార్ట్ అయ్యాడు ఉదయ్. కార్ డ్రైవ్ చేస్తున్న ఉదయ్ ఫోన్ మోగడంతో తీసి చూశాడు. స్క్రీన్పై మహి పేరు చూసి సైలెంట్లో పెట్టేసి పాకెట్లో పెట్టుకున్నాడు. కట్ అయి మళ్ళీ మోగడంతో విసుగ్గా చూసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేగా, ఎవర్రా నీ మరదలా? లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా అతని మొహంలోకి తదేకంగా చూస్తూ అడిగాడు ఆది. కాదురా, ఎవరో రాంగ్ నెంబర్ అని ఉదయ్ అంటుంటే, నా దగ్గర కాదురా నీ నాటకాలు, నిన్నటి నుండి కంటిన్యూగా ఫోన్ చేస్తుంది, ఒకసారి మాట్లాడితే ఏమవుతుంది? పాపం పిచ్చిది, నువ్వంటే పడిచేస్తుంది. నిన్న మాట్లాడారా? మా మామ దానికి ఏదో సంబంధం తీసుకొచ్చి అతన్ని చేసుకోమని పట్టుబడుతున్నాడట. అవునా, మరి నువ్వేం చెప్పావు అడిగాడు ఆది. నేనేం చెప్తాను, ఇష్టమైతే చేసుకోమని చెప్పా. అదేంట్రా అలా అంటావు? మరి ఇంకెలా అనమంటావురా? కొన్నాళ్ళు వెయిట్ చేయవే అంటే వినదు, ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోమంటే ఎలా చేసుకునేది? ఉదయ్ మాటలకు ఆది బాధగా చూస్తూ, నా వల్లే కదా ఇదంతా అన్నాడు. ఉదయ్ ఆది వైపు ఒక లుక్ ఇచ్చి, నీ వల్లని కాదురా, టూ ఇయర్స్ వరకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని నీకు ఎప్పుడూ చెప్పాను కదా, దానికి కూడా అదే విషయం చెప్పా, టూ ఇయర్స్ తర్వాత ఆలోచిస్తా అని. అంతేకాని ఆ పిల్లంటే ఇష్టమని మాత్రం చెప్పలేదు కదా, అందుకే టెన్షన్ పడుతుంది. నీ మీద విసుగొచ్చి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావు? అంత లేదురా, అది నన్ను తప్ప ఇంకొకరిని చచ్చినా చేసుకోదు. అదంటే నాకు ఇష్టమని చెప్తే క్షణం ఆలస్యం చేయకుండా నా దగ్గర వాలిపోతుంది, అందుకే అలా చెప్పా. దాంతోపాటు మా మామని ఎలా దారిలో పెట్టాలో నాకు తెలుసు, కానీ నువ్వేం వరి అవ్వకు అన్నాడు ఆదివైపు చూసి. సరేలే తననే పెళ్లి చేసుకుంటానని అంటున్నావు కాబట్టి నో వరీస్ అన్నాడు ఆది. మాటల్లోనే ఫ్లాట్కి చేరుకున్నారు. బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్న కృతికి కారులో నుండి ఉదయ్ ఫేస్ లీలగా కనిపించడంతో వీళ్ళు వచ్చేసినట్టున్నారు అనుకుంటూ నేను మళ్ళీ చేస్తానే బాయ్ అని ఫోన్ పెట్టేసి కిందకి పరిగెత్తింది. ఉదయ్ డిక్కీలో నుండి రెండు లగేజ్ బ్యాగ్లు తీసి ఇది మళ్ళీ వచ్చి తీసుకెళ్తా, ఇక్కడే ఉండు అని ఆదికి చెప్పి ఒక బ్యాగ్ తీసుకుని పైకి వెళ్ళిపోయాడు. ఆది సార్ ఎలా ఉన్నారు? కృతి గొంతు వినపడి ఆమె వైపు చూశాడు ఆది. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు సార్, కనిపించలేదు? దగ్గరికి వస్తూ అడిగింది. హాయ్ కృతి, హాస్పిటల్లో ఉన్నాం, ఈ రోజే డిశ్చార్జ్ అయ్యాను అంటూ ఆది లగేజ్ బ్యాగ్ తీసుకెళ్ళబోతుంటే ఆగండి ఆగండి, మీకెందుకు సార్ శ్రమ, నేను తీసుకెళ్తాను అంటూ ఆది చేతిలో బ్యాగ్ తీసుకుని కృతి పైకి వెళ్ళబోతుంటే ఆది అక్కడే ఆగి చూస్తున్నాడు. కృతి వెనక్కి తిరిగి చూసి అక్కడే ఆగిపోయారేం సార్, నడవడానికి కష్టంగా ఉందా? అక్కడే ఉండండి, వన్ మినిట్లో బ్యాగ్ పెట్టేసి వస్తాను అంటూ కృతి వెళ్తుంటే ఆది తన వైపు చిరుకోపంగా చూసి నడవలేకపోవడానికి నేనేమన్నా తాతయ్యనా అనుకుంటూ పైకి వెళ్ళాడు. Hi Uday sir. Hey hi Kriti, నువ్వేంటిక్కడా? Bag నేను తీసుకొచ్చేవాడిని కదా అన్నాడు. పర్లేదు సార్, మీకోసం ఈ చిన్న హెల్ప్ చేయలేనా అని బ్యాగ్ ఉదయ్కి ఇచ్చి ఫాస్ట్గా బయటికి పరిగెత్తిన కృతి ఎదురుగా వస్తున్న ఆదికి డాష్ ఇవ్వడంతో స్లిప్ అయ్యి పడబోయాడు ఆది. అతన్ని పట్టుకోబోతూ బ్యాలెన్స్ తప్పి అతని మీద పడిపోయింది కృతి. ఆ తరువాత ఏం జరగబోతుంది? కృతి పరిచయం ఆది జీవితాన్ని ఎలాంటి మలుపు తిప్పబోతుంది? అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.